Hi friends, ఈరోజు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ డిస్కస్ చేద్దాం. అండ్ చాలామందికి ఒక అపోహ ఏంటంటే, లెమన్ వాటర్ మనం తీసుకుంటే మనకు మోకాలు నొప్పి పెరిగిపోతుంది, లేకపోతే మనకు నొప్పిలు పెరిగిపోతుంది, తాగకూడదు. లెమన్ వాటర్ మనం తీసుకుంటే మనకు జలుబు వస్తుంది, మనం తాగకూడదు. అండ్ లెమన్ వాటర్ మనం తీసుకుంటే మనకు యాసిడిటీ పెరుగుతుంది, తీసుకోకూడదు. ఓకే, సో ఈ క్వశ్చన్ నాకు చాలామంది అడిగారు అండ్ ఈవెన్ చాలామంది ఇప్పుడు కూడా అడుగుతున్నారు. సో అందుకని నేను ఏమనుకున్నా అంటే, okay, at least will clarify the doubts. Basically, in case if you think of lemon, okay, అది పులుపుగా ఉంటుంది. అండ్ పులుపు ఏంటంటే that is vitamin C. Okay, full of vitamin C, full of antioxidants. First మనం తెలుసుకున్నాం ఏంటంటే ఇది మనకు ఎలా పనిచేస్తుంది. ఓకే, సో ఈ vitamin C and full of antioxidant, apart from that we even get nitric sorry citric acid from this lemon. Okay, so ఈ సిట్రిక్ యాసిడ్ మనకు జనరలీ హెల్ప్ చేస్తాయి. It helps to digest properly to all sort of food, that is number one. And number two, it will stabilize the metabolism in the body. And number three, it will improve the immunity in a person. So అంత పనిచేస్తాయి. ఓకే, అండ్ ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే మనకు మోకాలు నొప్పి లేకపోతే వాతం ఉంది అనుకో, ఇది ఎలా పనిచేస్తాయి? Okay, because it is lemon నార్మల్గా పులుపుగా ఉంటే it gives the acidic reaction. So దానివల్ల మనకు ప్రాబ్లం రావడం అవకాశం ఉంది కదా. అందుకని మనము ఏం చేస్తే జనరల్గా మనకు బాగుంటుంది, ఇది తీసుకోవాలా వద్దు అని కొంతమంది భయపడతారు, కొంతమంది తీసుకోరు, అండ్ కొంతమంది వద్దు అని చెప్పేస్తారు. సో ఇది అన్నీ జరుగుతుంది. ఎట్లా కాకుండా యాక్చువల్గా మనం యాజ్ పర్ the science మనం వెళ్తే, if you think of science and if you sim if you think of fact of the lemon water, it is something different.
It is extremely good for our metabolism and it is extremely good for the rheumatic pain and it is extremely good for the వాతం. వాతం ఉన్నా సరే కూడా తగ్గిస్తాయి అన్నమాట. రుమాటిజం ఉన్నా సరే వాళ్ళకు పెయిన్ రిలీఫ్ వచ్చేస్తుంది ఇది తాగితే. సో లెమన్ వాటర్ తీసుకోవడం మనకు తప్పు ఏం కాదు. It is hundred percent benefit for the body. And okay, taste wise చాలా పులుపుగా ఉంటుంది, that is okay. But when it goes inside the body and మన బాడీకి వెళ్ళిన తర్వాత ఎప్పుడైనా అబ్జర్ప్షన్ జరిగిన తర్వాత మన బాడీలో ఇది ఏం చేస్తాయంటే it gives the alkaline effect in the body. So that alkaline effect generally helps to reduce the pain in the different types of segment. So that may be rheumatism, that may be any other problems, otherwise that may be digestive tract um, imbalance or whatever it is. So ఇది అన్నీ స్టెబిలైజ్ చేయాలంటే మనకు నార్మల్గా ఈ లెమన్ వాటర్ హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో పెయిన్ తగ్గిస్తాయి. సో మనం ఎవరైనా ఎవరికైనా సరే ఈవెన్ మోకాలు నొప్పి ఉన్నా లేకపోతే వాళ్ళకు హోల్ బాడీ పెయిన్ ఉన్నా వాళ్ళు లెమన్ వాటర్ తీసుకోకూడదు అని చెప్పకూడదు. They must take it. That is number one. Number two, I will tell you like the best time to take the lemon water is the morning. So once we uh, wake up and we do our daily duty, ఇది అన్ని అయిపోయిన తర్వాత మనం generally if you are taking a glass of lemon water, it helps to reduce the acidic reaction in the body, it helps to improve the digestion in the stomach, it helps to cure the constipation, and it helps to reduce the extra fat in the body. Because metabolism ఎప్పుడైనా సరే మనకు మనకు కరెక్షన్ అయిపోతే అక్కడ హండ్రెడ్ పర్సెంట్ మనకు ఏం చేస్తాయంటే ఆటోమేటికలీ మనకు ఎక్స్ట్రా ఫ్యాట్ అని తగ్గడం మొదలు పెడతాయి. So it is one of the aids in the obesity to reduce the overweight in the body. So overweight ఉన్నవాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చు, వాతం ఉన్నవాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చు, జాయింట్ పెయిన్ ఉన్నవాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చు. And it is only beneficial effect in the body. Okay, only benefits తప్ప మనకు లాస్ ఏం లేదు దానిలో. అండ్ కొంతమంది అది కూడా అడిగారు, డయాబెటీస్ పేషెంట్ ఇది తీసుకోవచ్చా లేదా అని అది కూడా అడిగారు, ఆ క్వశ్చన్ కూడా వచ్చింది. So even I will tell you one thing, for diabetes patient generally ఏమవుతుందంటే they need more antioxidants and they need more alkaline food for the body. Okay, so it has got the both the effect. So even alkaline ఫుడ్గా కూడా పనిచేస్తాయి, Plus it gives the alkaline effect after absorption in the body. That is number one. And number two, it is one of the very good medicine for the small intestine. Okay, so it works on the intestinal tract and it clears the constipation and it reduces the acidic reaction in the body. Generally, being a uh, uh, diabetic patient, వాళ్ళకు రకరకాల కాన్స్టిపేషన్స్ కానీ లేకపోతే సరిగా డైజెషన్ కాకపోవడం కానీ ఇది మొత్తం జరుగుతూనే ఉంటాయి వాళ్ళ బాడీలో. అండ్ ఈ లెమన్ వాటర్ మనం డైలీ బేసిస్లో ఒక గ్లాస్ ఒకరు పొద్దున పూట మనం తీసుకుంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మన బాడీలో బాగా పనిచేస్తాయి. అండ్ మనకు ఎట్టి పరిస్థితులు ఆ టైప్ ఇబ్బంది రాదు. And it is only gives the beneficial effect in the body and it is always good for the any sort of patients. Okay, so that is my suggestion, and we should not hesitate for that, and we must take it on daily basis. That is uh, that is the complete scenario of the uh, lemon water. And ఈ లెమన్ వాటర్ మనం ఎలా తీసుకోవాలి? So I will suggest you, like if you are going to reduce the weight, otherwise you are into obesity, suppose బాగా లావుగా ఉన్నవాళ్ళైతే, లేకపోతే కొంచెం వాళ్ళకు లావు తగ్గాలని అనిపిస్తుంది అంటే, they must take it one glass of water, normal water. They can squeeze half lemon in that. One glass వాటర్కు half lemon, పెద్ద సైజ్ అయితే, చిన్నది అయితే ఒకటి పిండేయాలి. పిండేసి డైలీ మార్నింగ్ ఎంటీ స్టమక్లో తాగాలి. We should not add anything else in that, like sugar or honey, nothing. So only this much only to be done. So daily one glass water will help you like anything, and it gives the good effect. It will reduce your uh, overweight. Okay, so apart from that, like uh, daily బేసిస్లో ఇది తీసుకున్న వాళ్ళైతే చాలా బాగుంటుంది. అండ్ డైలీ కొంతమందికి హెడేక్ వస్తూనే ఉంటాయి. So I will suggest them to take a glass of lemon water in the morning. So along with the honey honey two spoons మనం యాడ్ చేసి ఒక గ్లాస్ వాటర్లో హాఫ్ లెమన్ పిండేసి మనం డైలీ బేసిస్లో తాగితే, ఇన్ కేస్ వాళ్ళకు రెగ్యులర్గా హెడేక్ వస్తుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ అది కంట్రోల్ అవుతుంది. Okay, so it may be general headache, I'm not talking about the migraine and all. So headache, ఈ type headache, general headache daily బేసిస్లో వస్తుందంటే వాళ్ళకు తగ్గుతుంది. And moreover, it generally what happens, it whenever the body is become acidic, లేకపోతే ఎప్పుడైనా సరే మనకు బాడీలో టాక్సిన్స్ ఎక్కువ అయిపోయింది, ఈ టాక్సిన్స్ కూడా ఇది బయటికి తీస్తాయి అన్నమాట. సో టాక్సిన్స్ బయటికి వచ్చేస్తే మనకు జనరల్లీ చాలా వరకు అన్ని విధానంగా అన్ని రకాల రోగాలు తగ్గుతాయి. సో That is a very good important point in this lemon water. So we should not hesitate to take it and we must take it on daily basis. ప్రతిరోజు మనం తీసుకోవాలి. ప్రతిరోజు తీసుకుంటే మనకు హెల్త్ జనరల్గా బాగుంటుంది. అండ్ హా ఓకే, సైమల్టేనియస్లీ మనం other factor also it's important, but నార్మల్గా మనం చూస్తే this health benefit ప్రకారంగా మనం చూస్తే we have got so many health benefits in the lemon water and we must take it on daily basis. That is what my experience, my clinical experience which I am sharing with you. So I will tell you like uh, please um, continue with the lemon water on daily basis. If you are into diabetes, you should not add that honey or sugar in that. You should take it only lemon water. If you are adding any sugar or honey in that, then it may be uh, a bad effect for you. So if you are a diabetic patient, you should take only one glass of lemon water uh, without honey or without sugar. That's all. And uh, friends, I'll tell you, uh, if you have not subscribed my channel, please subscribe it. And in case uh, మీరు నాతో పర్సనల్గా ఏమైనా డౌట్ ఉంటే, మీరు ఏమైనా మాట్లాడాలి అనుకుంటే, you can call me and I will be generally happy to tell you, to clarify your doubts about this particular video. And you can call me on particular point, so it will be easy to clarify you. Do not ask whole things, but whatever you are, you have the doubt, you can ask me. Okay, so uh, that's all today. And if you like this information, please uh, like this and uh, you can share to your friends. And apart from that, uh, if you have not subscribed, uh, please subscribe the video, so you'll get all updated information on daily basis. Thank you so much.